కేంద్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు వేస్తుంది. మోడీ గారు ఎక్కడో కూర్చొని ఆ డబ్బుల్ని బటన్ నొక్కి రిలీజ్ చేస్తున్నారు. దేశం మొత్తం ఒక్కరోజు వ్యవధిలో మొత్తం దేశంలో అందరి అకౌంట్లో క్రియేట్ అయిపోతుంది. మరి మన ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కితే ఎందుకు పడలా? ఆయన జనవరిలో బటన్ నొక్కాడు, ఫిబ్రవరిలో బటన్ నొక్కాడు, మార్చిలో బటన్ నొక్కాడు. ఆ బటన్ నొక్కేటప్పుడు ఒక మీటింగు, అక్కడ ఆ మీటింగ్లో ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం, ఆయన చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల గురించి మనకు ఉపన్యాసాలు ఇవ్వటం, ఇవన్నీ వింటున్నాం. కానీ ఆ రోజు బటన్ నొక్కితే ఇన్ని రోజులు ఎందుకు పడుతుంది? ఎలక్షన్ ముందు రోజు ఖచ్చితంగా కోర్టు నుంచి కూడా అనుమతి తీసుకొని ఆ రోజు అంటే ఎన్నికల ప్రచారం ముగిసిన తర్వాత ఇక డబ్బులు ఇక ఎలక్షన్ జరగబోతున్న టైంలో, అంటే శుక్రవారం రోజు, శనివారం ఆదివారం సెలవు వచ్చింది, శుక్రవారం రోజు కోర్టు అనుమతి తీసుకొని 14,000 కోట్ల రూపాయలు అకౌంట్లో వేయటానికి ప్రభుత్వం ప్రిపేర్ అయిపోయింది. కానీ ఎలక్షన్ కమిషను ఇది కాన్స్పిరసీ ఉంది, ఎన్నికల్లో ముందు రోజు డబ్బులు వేస్తే అది దానిపైన పోలింగ్ అంటే ఓటర్లను ప్రభావితం చేస్తుంది, ఇలా డబ్బులు వేయటానికి వీల్లేదు, అసలు ఫినాన్షియల్ స్టేటస్ ఏంటో చెప్పమని చెప్పి దాన్ని తాత్కాలికంగా అడ్డుకుంది. అడ్డుకొని ఏం చెప్పింది? డబ్బులు వేస్తే వేయండి, ఎలక్షన్ అయిపోయింది తెల్లవారు వేయండి అని చెప్పింది. మరి ఎలక్షన్ అయిపోయింది, ఇన్ని రోజులు అయింది, అకౌంట్లో ఎవరికి డబ్బులు పడినటువంటి పరిస్థితి లేదు. అసలు విచిత్రమైన విషయం ఏంటంటే డబ్బులు బటన్ నొక్కింది ఎప్పుడు, ఇంకా డబ్బులు పడకుండా ఇంకా ఇన్ని రోజులు ఎందుకుంది అంటే ఈ ఉత్తుత్తి బటన్లు నొక్కేటువంటి కార్యక్రమమేనా ఇది? ఆ బటన్ నొక్కితే వెంటనే పడాలి కదా. బటన్ నొక్కితే ఒక రోజు వ్యవధి, బ్యాంక్ వాళ్ళ దగ్గర మహా ఉంటే ప్రాసెసింగ్ చేయడానికి ఒక రోజు లేదా 2 రోజులు. జనవరిలో బటన్ నొక్కితే ఎప్పటిదాకా పడకపోవటం, ఫిబ్రవరిలో బటన్ నొక్కితే ఎప్పటిదాకా పడకపోవటం, మార్చిలో బటన్ నొక్కితే ఎప్పటిదాకా పడకపోవటం, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంటు, మరి డ్వాక్రా గ్రూప్ మహిళలకు వేయాల్సిన డబ్బులు, ఆసరా డబ్బులు, ఏ రకరకాల పేర్లతో పెండింగ్లో ఉన్నాయి చాలా. అంటే జనాలు ప్రజలు అంత అమాయకులు అని భావిస్తున్నారో ఏంటో తెలియదు. ఆర్థిక వనరులు లేక ఆపారా, లేకపోతే లేనప్పుడు బటన్ నొక్కటం ఎందుకు? మన దగ్గర డబ్బులు లేవు, బటన్ నొక్కటం ఎందుకు? ప్రజలు నమ్మించడం ఎందుకు? ఆ డబ్బులు వస్తాయని చెప్పి ప్రజలు ఆశగా ఎదురు చూడటం ఎందుకు? కానీ ఇలాంటి జిమ్మిక్కులు, ఇలాంటి కుయుక్తులు వీటితోనే ఇప్పటిదాకా నెట్టుకొచ్చినటువంటి పరిస్థితి. ఇప్పటికైనా డబ్బులు వేస్తారంటే ఎన్నికలు అయిపోయినాయి కదా. ఎన్నికలకు ముందు అదే రోజు ఏమంటే 14,000 కోట్లు వేసేవాళ్ళు. ఎందుకంటే ఓట్లు వేసేవాళ్ళు ప్రజలు ఈ డబ్బులతో ప్రభావితమై మనకు ఓట్లు వేస్తారు అనేటువంటి స్వార్థం. మరి అయిపోయిన తర్వాత నిజంగానే ప్రజా సంక్షేమం కోరుకునేవాళ్ళు, ప్రజలు బాగుపడాలని కోరుకునే వాళ్ళు అయితే ఎన్నికలు అయిపోయిన నెక్స్ట్ డే వేసేయచ్చు కదా. ఇప్పటిదాకా డబ్బులు వేస్తున్నటువంటి పరిస్థితి లేదు. నిన్నేదో కొంత అమౌంట్ రిలీజ్ చేశారంటున్నారు కానీ లబ్ధిదారులు ఎవరు మా అకౌంట్లోకి వచ్చిన మాట అయితే మాట్లాడట్లా. అంటే ఒత్తుత్తి బట్టలు నొక్కి ప్రజలను ఏమార్చడం అనేది ఎంత మేరకు సమంజసం అనేది మనం ఆలోచించుకోవాలా. చూద్దాం ఏం జరుగుతుంది.